హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు పూర్వకాలంలో బాలింతలకు చేసే కాయం కట్టె గురించి మా అమ్మగారి నోటి వెంట విందాం.
ఎర్రగా నెయ్యి కాచి ఆ కాచిన నెయ్యితోటి ఇది ఉండల కింద కట్టి నేను పదకొండో రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల దాకా, ఒకప్పుడు నెలకో తక్కువ దాకా కూడా ఇచ్చాను. ఇప్పుడు పిల్లలు అలాగా తింటారని అనుకుంటున్నాను.
దీన్ని కట్టె లేక కాయం అని అంటారు. ఇది డెలివరీ అవ్వగానే ఆ బాలింతలకు పెట్టేటటువంటి ఆహారం ఇది. అయితే ఇది మా మదర్ ఎప్పుడూ కూడా ఇది పిల్లలందరికీ మనవరాళ్ళకి డెలివరీ అయినప్పుడు చేస్తూ ఉంటారు. అది ఇవాళ మీకు వీడియోలో చూపిస్తున్నాము. డెలివరీస్లో చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు.
ఎనభై ఏళ్ళు నాకు. నా పిల్లలకి, నా మనవలకి అందరికీ కాయం తయారు చేస్తున్నాను. అదే కాక నా కూతురు ఫ్రెండ్లకి కూడా నేను తయారు చేసి పంపించాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చేశాను. గో మినప్పప్పుని ఎర్రగా ఓ పావు వేయించుకోవాలి.
ఈ మినప్పప్పుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి లోపలికి కూడా వేగేటట్టుగా మెల్లగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మొత్తం పప్పు కూడా ఈవెన్గా వేగి చక్కగా రంగు మారి ఇలా వస్తుంది. ఇలా వేయించుకున్న పప్పుని ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి.
అటు పైన ఒక అర్ధకో ధనియాలు,
ధనియాలు కూడా, అంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవాలి. అలా అయితేనే మంచిగా వేగుతాయి. ఇవి కూడా ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఆ పైన ఒక చటాకు వాము,
ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాలింతలకి, ఆ బాలింతల పాలు తాగే చంటి పిల్లలకి కూడా చాలా మంచిది.
ఒక చెంచాడు మిరియాలు. మిరియాలు ఎందుకంటే చంటి పిల్ల పాలు తాగుతుంది కదా, వీళ్ళకి ఏమైనా కఫాలు అవి ఉంటే అన్ని పోయి పిల్లకు కూడా ఆరోగ్యం వస్తుంది.
బేసికల్గా బాలింతలకి బాడీలో వేడి రావాలి అన్న ఉద్దేశంతో ఇలాంటి ఇంగ్రీడియంట్స్తో ఈ కాయాన్ని చేస్తారు.
చెంచాడు మెంతులు.
మెంతులు కొంచెం తక్కువే వేసుకోవచ్చు, ఎందుకంటే ఈ కాయానికి చేదు వచ్చే అవకాశం ఉంది.
ఇంతకీ నేను చెప్పేది అంటే నాకు ఎనభై సంవత్సరాలు, నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చాను. మా అమ్మగారు నాకు పెట్టడం వల్ల నేను ఎనభై ఏళ్ళు ఇప్పుడు. నేను నా పిల్లలకి చేశాను, మనవలకి చేశాను, అందరికీ చేశాను, పై వాళ్ళకు కూడా చేసి ఇస్తూనే ఉన్నానమ్మా. నేను ఆరోగ్యంగా ఉండడానికి, ఇలా ఉండడానికి కారణం కూడా కాయమేను. ఈ కట్టెలోను సొంటి కూడా వేసుకోవాలండి. సొంటి వంద గ్రాములు ఈ చేసుకున్న దానికి వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఎక్కువ సొంటి వెయ్యకండి. సొంటి అంటే శోధిస్తుంది అంటారు. ఎందుకంటే పొరుడయ్యాక వాళ్ళకి అన్ని మంచిగా అవ్వాలని సొంటి పెడతాం. అది కూడా సొంటి పొడి వేరే వేస్తాము, ఇందులో కూడా కట్టెలో కూడా సొంటి వేస్తాం. అందుకని ఈ సొంటిని కంపల్సరిగా కాయంలో వంద గ్రాములు సొంటి వేసుకోండి.
ఈ సొంటిని పొయ్యి మీద ఇలాగా మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుని కాస్త దంచుకుని అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి, లేదంటే బ్లేడ్ విరికే అవకాశం ఉంది.
చెంచాడు పిప్పళ్ళు ఎక్కువ వేసుకుంటే పిప్పళ్ళు ఘాటుకి తినలేరు, జల కొడుతుంది. కాబట్టి పిప్పళ్ళు చాలా తక్కువ వేసుకోవాలి.
ఈ పిప్పళ్ళు వేగాయో లేదో తెలియాలంటే స్లోగా వేయిస్తూ ఉంటే తెలుపు రంగుకి మారతాయండి, లైట్గా వైట్కి మారతాయి. అప్పుడు ఆపేసుకోవాలి. కుంప పసుపు కొమ్ము కానీ పసుపు కొమ్ములు కానీ మీడియం ఫ్లేమ్లో వేచి అవి కూడా కొంచెం దంచుకుని అప్పుడు మిక్సీ జార్లో మిగతా వాటితో పాటు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో మెంతులు, మిరియాలు, పిప్పళ్ళు, వాము, అలాగే దంచి పెట్టుకున్న పసుపు కొమ్ములు అవి కూడా వేసి మొత్తంగా మెత్తని పొడిలో ఆడి దాన్ని జల్లించుకోవాలండి. కొంచెం ఎంత మిక్సీలో వేసి ఆడుకున్నా కూడా కొంచెం మొర మొరంగా ఉంటుంది, అందుకని జల్లించుకోవాలి. అలా జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ధనియాలు వేసి ధనియాలు కూడా ఆడి అది కూడా జల్లించి, ఇప్పుడు జల్లించగా వచ్చిన మొరిటాలని మిక్సీ జార్లో వేసుకుని అందులోనే దంచి పెట్టుకున్న సొంటిని కూడా వేసి మళ్ళీ మిక్సీలో తిప్పుకుని అది కూడా ఒకసారి జల్లించుకుని ముందుగా వేయించుకున్న మినప్పప్పుని కూడా మిక్సీ జార్లో పౌడర్గా ఆడుకుని దాన్ని కూడా జల్లించుకుని ఈ జల్లించుకున్న మిగతా పౌడర్లతో పాటు ఈ మినప్పప్పు పిండిలో కలుపుకోవాలి.
తగిన బెల్లం వేసుకోవాలి. పాత బెల్లం నుండి కొత్త బెల్లం నుండి ఆ బెల్లం వేసుకుని
దీనికి ఒక మినప్పప్పుకి రెండు పావుల బెల్లం. బెల్లాన్ని కోరుకున్నాక దాన్ని మిక్సీ జార్లో వేసి తిప్పి ఈ పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక పూర్తిగా ఇంకా చిన్న చిన్న ఉండలుగా ఉంటే కనుక మళ్ళీ ఆ పౌడర్ని మిక్సీ జార్లో వేసి తిప్పితే ఇలా వస్తుంది.
ఎర్రగా నెయ్యి కాచి ఆ కాచిన నెయ్యితోటి ఇది ఉండల కింద కట్టి నేను పదకొండో రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల దాకా, ఒకప్పుడు నలభై రోజు తక్కువ దాకా కూడా ఇచ్చాను. ఇప్పుడు పిల్లలు అలాగా తింటారని అనుకుంటున్నాను.
తయారు చేసుకున్న పిండి మొత్తంగా ఒకేసారి కలిపేసుకోవాలని లేదు, కొంచెం కొంచెంగా కూడా కలుపుకోవచ్చు. నేను ఒక నాలుగు పిడికిళ్ళు తీసి అందులో కాచిన నెయ్యి మన చేతికి ఉండ అయ్యే వరకు చూసుకుని కొంచెం కొంచెంగా పోసుకుని కూడా కలుపుకోవచ్చు. అలా వేసి కలుపుకున్నాక ఇలా ఉండ తయారవుతుంది. ఈ ఉండ బాలింతలే కాదు, మామూలుగా ఇంట్లో వాళ్ళు కూడా ఆ వాసనకి ఆ రుచికి తినాలనే అనుకుంటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.